Toffee, aeroplane toffee. Hi Chotu Babu. అందరు అడుగుతున్నారు చోటు బాబుని మిస్ అవుతున్నానని. ఎక్కడ పోయాడు చోటు బాబు అని అడుగుతున్నాడు. ఆయిల్ తగ్గినాయా? Tony round round up. ఇవాళ తొందరగా పడుకున్నారేంటి పిల్లకాయలు? టాఫీ, టాఫీ దాదా, టాఫీ దాదాకి జై, టాఫీ దాదాకి జై. దాదా బోలో దాదా, భంబం భోలే భంబం భోలే. టాఫీ గాడు పెద్ద హౌలే. ఎందుకు ఒకటి కిందికి అంటున్నావు? ఆ Toffee? Hi Puri, say sorry to Puri,
కొద్దిగా నువ్వు కూడా వేసుకోరాదే వాడిని.
say sorry to Puri,
ఇప్పుడు అవసరం.
say sorry to Puri.
కొద్దిగా అయినాక మా వాళ్ళు వస్తారు, అందరు వేసుకుంటారు.
A Tony, Tony, అరే ఏ నీళ్ళు అవుతున్నావురా లక్కీగా? అందులో లేవురా, అది ఉత్తదే పిచ్చి మాలోకం. బయట ఉన్నాయి పో, తాగుపోనానా కన్నయ్య. అంత ఓపిక ఎక్కడిది, ఎందుకు లేస్తాం మనం? పూరి ఎడిపోయినావు? ఏం చెప్పు టాఫీ, నీ బాధ ఏం చెప్పు, నీ బాధ ఏంది? ఆ అరవద్దు, ఓకే? మాట ఇయ్యవా? వాడిని నెట్టక్రా, ఏడకపోతాడురా వాడు.
మాట్లాడకని చెప్పు.
అయ్యయ్యో, అంతే, ఇటు తిప్పు తలకాయ, తలకాయ ఇటు తిప్పి వాడిని నెట్టు మెల్లగా. దా బబ్బ తాగుదా టోనీ, చీ లక్కీ. దిగడం కూడా బద్ధకమే చూడు ఎట్లయింది. What are you doing you kids? Bujji kids, Bujji kids, Bujji kids. Toffee వాడిని నెట్టకు నానా, బంగారు తండ్రి వాడిని నెట్టకు నానా. కొద్దిసేపు అయితే వాడు అటు జరుగుతాడు. పాపం చాలా రోజులకు వచ్చాడు అసలే పిల్లగాడు. విన్నావా టాఫీ? అగ వచ్చింది పూరి పాప. పూరి కమ్ జంప్. ఈమె వచ్చింది. నేను ఎక్కడ కూర్చుంటానో అని దీని భయం. Very good Puri, thank you. చెప్పంగానే వినాలి. Good girl, good girl, very good girl. సరే తోకనో పెట్టి దూపక. Okay okay, thank you, thank you. సరే బాయ్. టోనీ బాబు బబ్బున్నాడు. బాయ్ టాటా.
లోపటి నుంచి ఎత్తుకొచ్చింది మగ్గు, ఎటు ఎత్తుకుపోతుందో మరి.
నువ్వు నా మగ్గు పోతుంది చూడు.
నీ మగ్గే లక్కీగాడు కింద పడేసిండు వాటర్ ఉన్నాయి అనుకొని.
ఏ
పాప ఇటిచ్చే ఇటిచ్చే, ఊరుకో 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 ఊరుకో. అది అమ్మా దొంగ పిల్ల. ఇగో లోపడి మమ్మీకి బిట్టు దా, బొక్కేస్తున్నదా బొక్కేస్తుందా దా. నీ మగ్గు లక్కీ ఇప్పుడే కింద పడేసిండు.
ఇక్కడ ఉచ్చపోతే తీసుకుపోయి లోపల పెట్టు.
అది
అది మగ్గుకే కడుక్కున్నా.
పడుకో నాయనా పడుకో, గుడ్ బాయ్. జున్ను లేపద్దు దొంగ పిల్ల.
ఈ మళ్ళా వీడు తయారైంది నా ప్రాణానికి.
సర్లే బాయ్.
వీడు చూడు వచ్చి ఇక్కడ వీడు చూడు.